Hi, hello, welcome to ANUSHA vlogs. ఈరోజు అయితే మేమందరం కలిసి మా ఫ్యామిలీ మొత్తము బీచుపల్లి టెంపుల్కి అయితే వచ్చినాం. ఎందుకంటే మా బాబాయ్ పెళ్ళి అన్నమాట. మా ఆయన వాళ్ళ మేనమామది పెళ్ళి ఉండే, అందుకని అందరం నైట్ బీచ్ పెళ్ళికి వచ్చేసి ఇంకా పొద్దున్నే ఇంకా స్నానం చేసేసి తెల్లవారుజామున ఉండే ముహూర్తం అన్నమాట. కానీ మేమైతే పెళ్ళి అయితే చూడలేదు. ఫుల్ వర్షం పడి 3 నుండి 6 వరకు ఫుల్ వర్షం పడింది. ఆ పెళ్ళిలో ఇంకా మేము పిల్లల్ని తీసుకొని అస్సలు బయటికి రానిక రాలేదు. రెడీ అయ్యి రూమ్లోనే ఉన్నాం. ఇంకా పెళ్ళి అయితే చూడలేదు. ఇంకా తర్వాత వచ్చి ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వాదం అయితే ఇచ్చినాము. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా పైన హైవే పైన వెళ్తున్నప్పుడు కింద అయితే చూస్తుంటే మస్తు అనిపిస్తుండే గుడి. ఇప్పుడు మేము గుడి దగ్గర నుండి పైన పోయి అంటే వెహికల్స్ను అన్నీ చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. హైవే పైన అన్ని బీచుపల్లి కింద చూస్తుంటేమి ఈసారి ఇక్కడ నుండి అక్కడ చూస్తుంటే మస్తు అనిపించింది అన్నమాట. వర్షానికి భలే అండే అన్నమాట. అసలు సన్నగా ముసురు వస్తుంది. ఆ వర్షానికి చూస్తుంటే మస్తు మంచిగా ఉంది. కానీ అస్సలు మంచిగా అనిపించలేదు, నీట్నెస్సే లేదు. ఇంకా ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇంకా అందరం రెడీ అయిన తర్వాత ఇంకా ఒకసారి పోయి కళ్యాణ మండపంలో అందరినీ కలిసి ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టడానికి దేవుడు అంటే ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఇంకా దేవుని దర్శనం చేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టుకొని దర్శనం అయిపోయినాక బయటికి అయితే వచ్చినాము. ఇంకా తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు దగ్గరకు ఒక ఫోటో దిగి ఇంకా మేము మా అత్తమ్మ, మా మామయ్య, మా ఆడపిల్లతోటి ఇంకా మా అందరం కలిసి ఫోటో దిగేసి ఇంకా అందరం కలిసి అయితే లంచ్ అయితే చేసినాము. లడ్డు, రింగ్స్, ఇంకా పప్పు, గుత్తి వంకాయ, టమాటా చట్నీ ఇవన్నీ వేసుకొని తిని
ఇంకా బీచుపల్లి నుండి అయితే అందరం కలిసి ఇంటికైతే బయలుదేరినాం. వీడియో నచ్చితే గినంగా లైక్ చేయండి. Please subscribe my channel ANUSHA vlogs.